నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో నూట తొంభై మూడు రోజుల హుండీ లెక్కింపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు సమక్షంలో దేవస్థానం సేవా సమితి సభ్యులు పాల్గొని హుండీ లెక్కింపు పూర్తి చేశారు. ఆలయ ఈవో శశిధర్ మాట్లాడుతూ నూట తొంభై మూడు రోజుల తర్వాత నిర్వహించిన హుండీ లెక్కింపులో మొత్తం పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు ఆదాయం వచ్చిందని, ఈ మొత్తం మొత్తాన్ని ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. అనంతరం దేవస్థానం చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ భక్తుల సహకారంతో నిర్వహించిన ఈ హుండీ లెక్కింపు ద్వారా వచ్చిన ఆదాయం మొత్తం ఆలయ అభివృద్ధి పనులకు అలాగే వివిధ ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు చేయబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ మల్లికార్జున్, ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు దండు రమేష్, మహేష్ కుమార్, ఎల్లయ్య, మల్లేష్, దీపక్ గౌడ్తో పాటు దేవాదాయ శాఖ అధికారులు, సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కౌంట్ చేస్తుంది.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం బీరంగూడ గుట్ట ఈరోజు నూట తొంభై మూడు రోజులకు గాను హుండీలు విప్పడమైనది. ఈ సందర్భంగా మొత్తం పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఆదాయం సమకూరింది. దీనికి దేవాదాయ ధర్మశాఖ నుండి రంగారావు గారు ఇన్స్పెక్టర్ గారు పర్యవేక్షణలో మరియు మా చైర్మన్ కా పాలక మండలి ఆధ్వర్యంలో మరియు భ్రమరాంబ మల్లికార్జున స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో హుండీలు లెక్కించగా ఈ మొత్తం సమకూరింది. దీన్ని దేవాలయ ఖాతాలో జమ చేసి దేవాలయ అభివృద్ధికి ఉపయోగిస్తాం.
ఎన్ని హుండీలు
తొంభై రోజులకు
హుండీలు ఎన్ని హుండీలు మొత్తం?
హుండీలు మొత్తం పన్నెండు హుండీలు ఉన్నాయి.
దేవస్థానంలో మల్లికార్జున స్వామి దేవస్థానంలో మరి ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఉండి లెక్కింపు మరి నూట తొంభై మూడు రోజులకు సంబంధించిన ఉండి లెక్కింపు. మరి ఈ ఉండి లెక్కింపులో మా సంగారెడ్డి ఎండోన్మెంట్ దేవస్థానం నుంచి ఈవో గారు మన రంగారావు సార్ గారు వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ లెక్కింపు చేయడం జరిగింది. మరి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఈవోగా మరి చైర్మన్గా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మరి కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ సేవ చేసే కార్యక్రమం భక్తులు వారి పర్యవేక్షణలో మరి ఈరోజు మేము ఈ గల్లా లెక్కింపు చేయడం జరిగింది. దీనికి గాను మాకు పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈరోజు ఈ ఉండి లెక్కింపులో గల్లా రావడం జరిగింది. మరి దీనికి మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.